హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో రాష్ట్రంలో అంబటి రాంబాబు, అటు జోగి రమేష్ తప్పు చేశారు. వాళ్ళు నానాక మాటలు అన్నారు. సో అవతల వాళ్ళు అంటే పర్వాలేదు, చెప్పుతో కొడతామన్నా, బట్టలు కూడా తీసి కూర్చోబెడతామన్నా, కొడకల్లారా అన్నా, నార తీస్తాం తాట తీస్తామన్నా, ఇంకేమేమో అసలు మీ అబ్బా గంట అని ఒక పెద్ద మనిషి అన్న, అంటే పెద్దవాళ్ళని తిట్టినట్టు కదా, తండ్రిని తల్లిని తిట్టినట్టు కదా. సో అవన్నీ పక్కన పెడితే వీళ్ళు ఏదో అన్నారని కేసు పెట్టారు, తప్పు, వాళ్ళని అరెస్ట్ చేయండి, న్యాయస్థానానికి సమర్పించండి, శిక్ష విధిస్తే చేస్తారు. అయితే ఇలా వెళ్ళి దాడులు చేయడం, ఇంటి మీద నిప్పు పెట్టడము, ఇంట్లో వాళ్ళని ఏడిపించి, ఇదేంటి? ఎవరి మీద కేసు పెట్టారు, స్టేషన్ బెయిల్ ఇచ్చి బయటకు తెచ్చారు ఇమ్మీడియట్గా 5 నిమిషాల్లో కేసు పెట్టాము అనిపించుకోవడానికి. అంటే దీని అర్థమేంటి, ఏమర్థమవుతుంది? కావాలనే చేయించారు అని కదా. దీని వెనక పెద్ద కుట్రకోణం ఉందని కొంతమంది విశ్లేషకులు అంటున్నారు, నేను అంటుంది కాదు. ఏంటంటే కొన్ని దేశాల్లో మనం చూసాం, బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంక, ఇంకా తదితర దేశాల్లో ప్రజాగ్రహానికి గురైపోయారు పాలకులు, వాళ్ళంతా ప్రజలు తిరగబడి తరిమేశారు అన్నది ఓకే డన్ చూసాం మనం. అయితే ఇక్కడ కూడా అదే జరుగుతోంది ఏపీలో, ప్రజలు తిరగబడి వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు అని సృష్టించి ప్రభుత్వం ఏ తప్పు చేయలేదు అని చెప్పుకోవడానికి జరుగుతున్న ప్రయత్నంలాగా కనిపిస్తోంది. అయితే ఒకటి, ప్రజలు ఎవరి మీద తిరుగుబాటు చేస్తారు? అధికార ప్రభుత్వం ఏదైనా తప్పిదాలు చేస్తే, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే తిరుగుబాటు చేస్తారు. ఇక్కడ అలా కాదే, ప్రతిపక్షాల మీద ఎందుకు, ప్రతిపక్ష 11 సీట్లు, ఆఫ్టర్ ఆల్ 11 సీట్లు ఉన్న YCP మీద వాళ్ళ మీద ఎందుకు దాడి చేస్తారు? మీకు పరిపాలన దాన్ని పక్కన పెట్టేశారు. ఎంతసేపు YCP YCP YCP, YCP ని నామరూపాలు లేకుండా చేయాలి, దానికి ఏదో రకంగా ప్రజాగ్రహము తగలబెట్టారు, అంటే కేసుల నుంచి తప్పించుకోవడానికి. అదే ఒకవేళ వీళ్ళ కడుపు మండి తిరగబడితే YCP అభిమానులు మిగతా వాళ్ళ ఇళ్లను తగలబెట్టి వాళ్ళ మీద దాడులు చేస్తే వదులుతారా? స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తారా? ఎవరో తిట్టారని ఆ పోసాని లాంటి వాళ్ళు ఎన్నో కేసులు పెట్టి ఎన్నో రోజులు ఎన్నో స్టేషన్లు తిప్పారు. అలాగే చాలామందిని కూడా. కానీ ఈ గొడవ చేసి ఒకరిని చంపడానికి వెళ్ళిన కూటమి కార్యకర్తలు మాత్రం, కూటమికి సంబంధించిన వాళ్ళు మాత్రం స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారు. 5 నిమిషాల్లో అరెస్ట్ చేశాం, అన్నట్టుగా. ఏం సార్ ఇది? వెంకటరమణుడు అన్నీ చూస్తున్నాడు, వెంకటేశ్వర స్వామి అన్నీ చూస్తున్నాడు, కలియుగ దైవం. ఎవరికి ఎప్పుడు ఏం సమాధానం చెప్పాలో ఖచ్చితంగా చెప్తాడు, అందరూ అనుభవించాల్సిందే. వెయిట్ అండ్ సీ, కొద్ది రోజులు అంతే. చూడండి.